హాయ్ అండి, I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్కి, లవర్స్కి, ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుందండి. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో మీకు అప్పటి నుండి ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. థర్డ్ పార్టీ నాకు చాలా కోపం వస్తుంది అంటున్నారంట మీ పర్సన్ పైన. థర్డ్ పార్టీకి చాలా కోపం అనేది వస్తుందంట. ఎందుకు వస్తుంది థర్డ్ పార్టీకి? మీ పర్సన్ వారికి మధ్యలో ఏం జరుగుతుంది అనేది చూద్దామండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని యూనివర్స్ని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. కార్డ్స్ అయితే నేను షఫల్ చేస్తాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి ఒక 10 కార్డ్స్ అయితే తీస్తాను. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 కార్డ్స్ గురించి అయితే చెప్పుకుందామండి. మీ పర్సన్ అయితే ఒంటరిగా ఉండి తన లైఫ్లో తన వర్క్ అయితే చేసుకుంటూ ఉన్నారండి. తను ఒంటరి జీవితం అనేది గడుపుతూ ఉన్నాడు. ఉండడం మాత్రం థర్డ్ పార్టీతోటే, అంటే తను ఒక చోట మనసు ఒక చోట అంటారు కదా, అలాంటి సిచ్యువేషన్లో మీ పర్సన్ అయితే ఉన్నారండి. తన జీవితం తన పని తను చేసుకుంటూ ఉన్నారు. మీ గురించి ఆలోచనలు అనేటివి చేస్తూ ఉన్నారు. ఇలా ఒంటరిగా ఉండి తన వర్క్ తను చేసుకుంటూ ఉన్నారు. అందువల్ల థర్డ్ పార్టీకి చాలా కోపం అనేది వస్తూ ఉంది మీ పర్సన్ పైన. థర్డ్ పార్టీ చాలా ఈగోయిస్ట్ పర్సన్ అండి. అంటే తను మీ పర్సన్ నుంచి లవ్, కేర్, ఎమోషన్ అన్నీ తీసుకుంటూ ఉంది. తనకి మల్టీ రిలేషన్స్ ఉండడం వల్ల అదర్ థర్డ్ పార్టీని చూజ్ చేసుకుంటూ ఉంది. అంటే చాలా అది వ్యసనాలు ఉన్న పర్సన్ అన్నమాట థర్డ్ పార్టీ. ఇది ఏమేం అందువల్ల ఇప్పుడు మళ్ళీ మీ పర్సన్ని తన నుంచి ఎక్కడ మూవ్ ఆన్ అయి వెళ్ళిపోతారో అని ఒక ట్రిక్స్, పాలిటిక్స్ అన్నీ పే చేయడం అనేది జరుగుతూ ఉంది. అందుకే మీ పర్సన్కి అయితే మీ పర్సన్ పైన థర్డ్ పార్టీకి కోపం అనేది వస్తూ ఉంది. అంటే ఇప్పుడు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఆమె ఆరు అతను ఎలా ఎక్స్పెక్ట్ చేశారు, మీ పర్సన్ని తన ఆధీనంలోకి, కంట్రోల్లోకి తీసుకొని ఈ పర్సన్ని ఎక్కడికి వెళ్ళనీయకుండా ఉంటే మాకు లైఫ్ లాంగ్ మాకు బానిసలాగా ఉంటారు, వండుకుంటూ మాకు అన్ని పనులు అనేది చేసి పెడతారు. చేసి పెట్టడం వల్ల మా లైఫ్ అనేది సాఫీగా సాగిపోతూ ఉంటుంది.
అంటే వారు ఎలా అంటే ఒక టీముని మెయింటైన్ చేసినట్టు, ఒక గొర్రెల మందని మెయింటైన్ చేసినట్టు తనకి మల్టీ రిలేషన్స్ ఉండి చాలా పర్సన్స్ని గ్రిప్లో పెట్టుకోవడం అనేది చేసేసింది. అందులో మీ పర్సన్ కూడా ఒకరు. తను ఏమనుకున్నారు, నాకు థర్డ్ పార్టీ చాలా లవ్, కేర్, డబ్బు అన్నీ ఇస్తూ ఉంది, నన్ను ఇంత చక్కగా చూసుకుంటుంది, అంటే ఎవరో పరాయి వాళ్ళే నన్ను ఇంత బాగా చూసుకుంటూ ఉన్నారు కదా, నా పర్సన్ ఏంటి నన్ను ఊకే క్వశ్చన్ చేస్తూ ఉంది, మాకు ఊకే గొడవలు, ఇంటికి వెళ్తే మనశ్శాంతి లేదు అనే పర్పస్లో ఉండేవారనమాట మీ పర్సను. తన వర్క్ తను చేసుకుంటూ ఇప్పుడైతే ఒంటరి జీవితం అనేది అయితే గడుపుతూ ఉన్నారు. థర్డ్ పార్టీ అయితే చాలా ఈగోయిస్ట్ పర్సను. తను ఇప్పుడు మీ పర్సను లవ్, కేర్, ఎమోషను తనకి ఇస్తుంటే తను ఇంకా అదర్ థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని ఎమోషన్స్, లవ్, కేర్ అక్కడ ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. ఇప్పుడు ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ కొత్త జీవితం అనేది కావాలని కోరుకుంటూ ఉన్నారు. కోరుకొని తనకి ఇప్పుడు థర్డ్ పార్టీ దగ్గర ఎలా అనిపిస్తుంది అంటే ఇలా తనని బంధించినట్టుగా అనిపిస్తూ ఉంది అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నన్ను ఇక్కడి నుంచి ఎలా వెళ్ళాలి, నాకు వద్దు ఈ సిచ్యువేషను అని మీ పర్సన్ అయితే చాలా బాధపడడము, తను ఎలా ఫీల్ అవుతున్నారంటే తనని థర్డ్ పార్టీ ట్రాప్డ్ చేసినట్టు, ఐసోలేషన్లో పెట్టినట్టు, తను ఎంతో ఇష్టంగా వెళ్ళిన లైఫ్ కానీ అలా లేదు, నన్నే ఒక డిప్రెషన్ స్టేజ్కి తీసుకురావడం అనేది జరిగింది ఈ థర్డ్ పార్టీ. తను చెడ్డ వ్యసనాలు ఉన్న పర్సన్, మల్టీ రిలేషన్స్ ఉన్నాయి, తన దగ్గర ఉంటే నా లైఫ్ ఏమైపోతుంది, ఏంటి అసలు నాకు చెప్పినది ప్రామిసెస్ చేయడం ఒకలాగా చేశారు తన లైఫ్లోకి రావడానికి, మళ్ళీ నేను వచ్చేసిన తర్వాత తను ఇలా చేస్తుంది ఏంటి అని మీ పర్సన్ అయితే చాలా బాధపడుతూ ఉన్నారు. మీ పర్సన్ కూడా ఎంపరర్ అనమాట. ఇలా నేనే చాలా ఈగోయిస్ట్ పర్సన్ని, నన్ను ఇలా మోసం చేస్తుందా ఏంటి అని ఇప్పుడు మీ పర్సను నేను అక్కడి నుంచి ఎలాగైనా మూవ్ ఆన్ అయి వెళ్ళిపోవాలి, నేను ఒక లస్ట్ఫుల్ ఫీలింగ్స్ తోటైతే ఈ థర్డ్ పార్టీని చూజ్ చేసుకోవడం అనేది జరిగింది. నేను నా పర్సన్కి హార్ట్ బ్రేక్ అనేది చేసేసి తన ప్రేమని, తన లవ్, కేరు తన అన్నీ నాకు ఇస్తూ ఉంటే నేను ఈ థర్డ్ పార్టీకి ఇవ్వడం అనేది చేశాను. ఇలా చేయడం వల్ల నాకు ఇప్పుడు లైఫ్ అయితే చాలా భారంగా ఉంది, ఇలా కష్టపడాల్సి వస్తుంది అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. తనైతే చాలా హార్డ్ వర్క్ అనేది చేస్తూ ఉన్నారు. అంటే డబ్బు పరంగానైనా, ఎమోషనల్ లాస్ పరంగానైనా తనకి ఒక విధమైన అది కష్టం అనేది, చెప్పుకోలేని బాధ అనేది కలుగుతూ ఉంది. ఇప్పుడు తను మీ గురించి అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. ఎందుకు చేస్తూ ఉన్నారంటే అక్కడ నెగిటివ్ సిచ్యువేషన్స్ అనేటివి ఉన్నాయన్నమాట. ఉండడం వల్ల ఆ థర్డ్ పార్టీ పెట్టే టార్చర్కి మీ పర్సన్ అయితే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని, మిమ్మల్ని క్షమాపణ కోరాలని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. కానీ ఆ క్షమాపణ కూడా మళ్ళీ ఇంకొక సినారియో ఎలా కనబడుతుందంటే మీరే తన దగ్గరికి వచ్చేసి ఏదో అయిపోయిందిలే, జరిగింది జరిగిపోయింది. మీరు ఫాస్ట్ లైఫ్లో అలా వెళ్ళేవారు కదా. అంటే ఎన్నిసార్లు మీ పర్సన్ మిమ్మల్ని, మీరైతే ఇలా ఇక్కడ ఎలా కనబడుతుందంటే ఫాస్ట్ లైఫ్లో మీకు ఎలా, గతంలో మీరు ఎలా ఉండేవారంటే గొడవలు పెట్టేసుకున్న మీ పర్సన్ మిమ్మల్ని గొడవ పెట్టేసిన వెంటనే వెళ్ళేసి మీరు కాంప్రమైజ్ అయ్యేవారు. ఎందుకు అని అంటే అది మీ పర్సన్ పైన ఉన్న ఒక ప్రేమతోటి. మీ ప్రేమని మీ పర్సన్ ఎలా తీసుకున్నాడంటే టేక్ it గ్రాంటెడ్గా తీసుకున్నారు. మీరు ఇప్పుడు ఎలా ఉన్నారంటే మీ ఎనర్జీస్లో మీరు ఉన్నారు. ఏం జరిగినా ఏం జరుగుతుందో జరగని, నా లైఫ్లో నేను ఉంటాను, నాకు ఇంత హార్ట్ బ్రేక్ అనేది చేశారు, నన్ను ఒక ఫిజికల్ లాస్ అని అంటే మిమ్మల్ని శారీరకంగా కూడా కొందరినైతే హింస అనేది పెట్టారు, నాకు ఇంత హార్ట్ బ్రేక్ అనేది చేశారు, ఎవ్వరి చేయని విధంగా, అంటే మిమ్మల్ని ఒక పేషెంట్ లాగా చేశారనమాట. నన్ను ఈ స్థితికి తీసుకొచ్చారు అని మీరు మీ ఈ జీవితంలో మీరు ఉండడం అనేది చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మిమ్మల్ని మీరు ఎలా ఒక ఐసోలేషన్ అనేది చేసుకొని మీ జీవితం అనేది మీరు గడుపుకుంటూ ఏ అంటే ఫైనల్ ప్రోడక్ట్ ఏది జరుగుద్దో జరగని, నా లైఫ్ అనేది నేను లీడ్ చేస్తా, నా కాళ్ళ పైన నేను నిల్చొని ఉంటా అని మీరైతే అనుకుంటూ ఉన్నారు. అంటే మీరు అది వరకు ఎలా ఉండేవారంటే గతంలో పర్సన్ లేకుంటే అసలు జీవితమే లేదు, పర్సన్ అంటే మీరు లవ్ కేర్ అన్నీ ఇచ్చారండి. కానీ ఇప్పుడు మీరు ఆ డిప్రెషన్ స్టేట్ అనేది వదిలేశారు. వదిలేసి మీ కెరీర్ పైన మీ సెల్ఫ్ని మీరు ఇండిపెండెన్స్గా మిమ్మల్ని మీరు లవ్ చేసుకోవడం అనేది చేస్తూ ఉన్నారు. అంటే మీరు ఇప్పుడు ఎవరిని కూడా పట్టించుకోవడం లేదు, ఇతరుల లైఫ్లో ను కానీ ఎవరిని కానీ. ఎందుకు అని అంటే మీ జీవితంలో మీ పర్సన్ మీకు టోటల్గా లాస్ అనేది చేసి మిగిల్చి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి కూడా మళ్ళీ మీరే వచ్చి తనకి క్షమాపణ చెప్తే బాగుండు అని కూడా కోరుకుంటూ ఉన్నారు. అలా చేయడం వల్ల మీరైతే అసలు ఎవరిని కూడా పట్టించుకోవడం లేదు, మీ లైఫ్లో మీరైతే ఉండడం అనేది జరుగుతుంది. కానీ అక్కడ థర్డ్ పర్సన్ వారికి చాలా హార్ట్ బ్రేక్ అనేది చేస్తూ ఉంది అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. థర్డ్ పార్టీ కూడా తనకి చాలా కోపం వస్తుంది అని థర్డ్ పార్టీ కూడా అంటూ ఉన్నారు. ఎందుకు అని అంటే ఇప్పుడు మీ పర్సన్ తన చెప్పు చేతల్లో ఉండడం అనేది లేదు. ఎందుకు అని అంటే తనకి మల్టీ రిలేషన్స్ అనేటివి ఉన్నాయి. అంటే తనకు చాలామంది ఉండడం వల్ల అందులో మీ పర్సన్ కూడా ఒక ఆప్షను. నేను ఒక ఆప్షన్గా వచ్చానా, నా పర్సన్కి నేను స్పెషల్ పర్సను, నేను తనని ఆప్షన్గా చూశాను, నన్ను ఇక్కడ థర్డ్ పార్టీ ఆప్షన్గా చూస్తూ ఉంది అని మీ పర్సన్ అయితే చాలా బాధపడడం అనేది చేస్తూ ఉన్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని మీతోటి రీయూనియన్ అయితే కోరుకుంటూ ఉన్నారండి. ఇది కొందరికి ఎలా కనబడుతుంది అని అంటే అది ఒక సెప్టెంబరు అక్టోబర్లో మీకైతే రీయూనియన్, కాల్ ఆర్ మెసేజీ లాంటివి అయితే కనబడుతూ ఉన్నాయి. అంటే తను ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే మిమ్మల్ని మేనిఫెస్ట్ కూడా మీ పర్సన్ అయితే చేస్తూ ఉన్నారు. తన లైఫ్లో ఉంటూ, తన లైఫ్లోనే ఒంటరిగా ఉంటూ వర్క్ అనేది ఇలా చేసుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని మేనిఫెస్ట్ అనేది కూడా మీ పర్సన్ అయితే చేయడం అనేది జరుగుతూ ఉంది. చేసేసి మీ లైఫ్లోకి రావాలి అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఇప్పుడు థర్డ్ పార్టీ ఒక క్వాలిటీ లేని పర్సను, బ్యాడ్ వ్యసనాలు అంటే చెడ్డ వ్యసనాలు ఉన్నది, ఒక టాక్సిక్ మెంటాలిటీ, నన్ను ట్రాప్ చేసి నా జీవితాన్ని సర్వనాశనం చేసేసిల్లు అని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి అయితే వచ్చే ఉద్దేశం అయితే మీ పర్సన్కి అయితే ఉంది. మీకు రీయూనియన్ అనేది కూడా కనబడుతూ ఉందండి. గతంలో మాదిరిగా మీ పర్సన్ ఆలోచనలు అయితే లేవు. ఇది ఏ ఏ లెటర్ వాళ్ళకి రెజనేట్ అవుతుందో చూద్దామండి. చాలా తక్కువ లెటర్స్ వచ్చాయండి. ఎం లెటర్ వాళ్ళకి రెజనేట్ అవుతుంది ఈ రీడింగు. I letter వాళ్ళకి రెజనేట్ అవుతుంది. Why letter వాళ్ళకి అవుతుంది. ఆర్ లెటర్ వాళ్ళకి అవుతుంది. హెచ్ లెటర్ వాళ్ళకి అవుతుందండి. జీ లెటర్ వాళ్ళకి ఈ రీడింగ్ అయితే రెజనేట్ కావడం అనేది జరుగుతుంది. బి లెటర్ వాళ్ళకి ఈ రీడింగ్ అనేది రెజనేట్ అవుతుంది. ఎందుకంటే ఇవి డిఫరెంట్ మెంటాలిటీ కదా, ఇలాంటి వారు చాలా తక్కువ మంది ఉంటారండి. అందుకే చాలా తక్కువ లెటర్స్ అనేది చూపెట్టడం అనేది జరిగింది. అంటే వాళ్ళ పర్సన్ ఉండగానే వాళ్ళు ఎలా అంటే ఇంకొక ఆప్షన్గా చూసుకోవడం అనేది జరిగింది. ఇలా ఎవరు కూడా చేయరు, ఎందుకంటే ఇది హార్ట్ బ్రేక్ అనమాట. అలా చేసేసారు, మీకు హార్ట్ బ్రేక్ అనేది చేసేసి మిమ్మల్ని ఒక ఆప్షన్గా చూడడం అనేది జరిగింది. మనం ఏది ఇస్తే అదే వస్తుంది అని అంటారు కదా, అది థర్డ్ పార్టీ చేసి చూపెట్టేసింది అనమాట. చూపెట్టడం వల్ల ఇప్పుడు మీ పర్సన్ మళ్ళీ మీ గురించి ఆలోచనలు అయితే మొదలయ్యాయి. మళ్ళీ మీకైతే రీయూనియన్ అనేది కూడా ఉంటుందండి. ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి వర్తించడం అనేది జరుగుతుందంటే మేషరాశి, వృషభ రాశి, మిథున రాశి, కర్కాటక రాశి, మీనరాశి, కుంభరాశి, మకర రాశి, ధనస్సు రాశి, సింహరాశి, కన్యారాశి, తులారాశి, వృశ్చిక రాశి వారికి ఈ రీడింగ్ అయితే రెజనేట్ అవుతుందండి. అలా అయితే ఉన్నాయండి మీ పర్సన్ యొక్క ఎనర్జీస్. మీకు ఏదైనా ఒక కోరిక అయితే కోరుకోండి యూనివర్స్ని, మీకు పాజిటివ్గా రావాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు మీ కోరిక అనేది నెరవేరాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పెండులం గారిని అయితే అడుగుదామండి. ఆ యూనివర్స్ వ్యూవర్స్ యొక్క కోరిక ఏదైనా ఒక కోరిక పాజిటివ్గా ఉండాలి. మీకు నచ్చిన ఏదైనా ఒక కోరిక కోరుకోండి. మీ కోరిక నెరవేరాలని నేను యూనివర్స్ని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
యూనివర్స్ వారి యొక్క కోరిక నెరవేరాలి. వారి పర్సన్తో వారు కోరుకున్న కోరిక ఏదైనా ఒకటి వారికైతే పాజిటివ్గా రావాలి. వారి కోరిక అనేది పాజిటివ్గా ఉండాలి. వారి కోరిన కోరిక అనేది నెరవేరాలి, నెరవేరాలి, నెరవేరాలి. పాజిటివ్గా రావాలి. ఎస్ రావాలి, ఎస్ రావాలి, ఎస్ రావాలి, ఎస్ రావాలి. యూనివర్స్ పాజిటివ్గా రావాలి, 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 పాజిటివ్గా రావాలి. పాసిబిలిటీ చూపిస్తుందండి, పాసిబిలిటీ చూపిస్తుంది. మీ కోరిక అనేది నెరవేరడానికి అవకాశం ఎక్కువగా ఉంది అని అయితే వస్తూ ఉంది. నేను ఈ కార్డ్స్ కూడా తీస్తానండి. వీటిలో నుంచి ఒకటి తీస్తాను, వీటిలో ఏమొస్తుంది అనేది. సో ప్రౌడ్ ఆఫ్ you అంటున్నారండి మీ పర్సన్ మిమ్మల్ని. ఇది రెజనేట్ అయిన వాళ్ళే తీసుకోండి, కాని వాళ్ళు ఒక general entertainment timepass reading లాగా తీసుకోండి. Thank you all of you, bye, see you అండి.